అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు మినిమం పెన్షన్ 7500 అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉద్యోగుల కోసం అనేక రకాల చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం 8వ పే కమిషన్ సైతం ప్రకటించింది. ఇక ఇదిలా ఉంటే మోదీ ప్రభుత్వం ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ సైతం ప్రకటించి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక ఈ నేపథ్యంలో ప్రైవేటు ఉద్యోగుల కోసం కూడా గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా EPFO 95 పెన్షన్దారుల కోసం కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని పలు వర్గాలు సూచిస్తున్నాయి. ఇక EPS 95 pension scheme ప్రకారం మినిమం పెన్షన్ 1000 రూపాయల నుంచి 7500 రూపాయలకు పెంచాలని సుదీర్ఘకాలంగా డిమాండ్ అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా పెరుగుతున్న ఖర్చుల నుంచి తమ జీవితాలను కాపాడుకునేందుకు ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగం చేసి పెన్షన్ పొందుతున్న పెన్షన్దారులు ఈ డిమాండ్ చేస్తున్నారు. గతంలో మినిమం పెన్షన్ 1000 రూపాయలకు పెంచుతూ 2014 సంవత్సరంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు 10 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ నేపథ్యంలో పెరుగుతున్న ఖర్చుల కారణంగా మినిమం పెన్షన్ మొత్తం కూడా పెంచాలనే డిమాండ్ వినిపిస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలలో సామాజిక వృద్ధాప్య పెన్షన్లు 4000 రూపాయల వరకు ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో 2000 రూపాయల వరకు పెన్షన్ అయితే చెల్లిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో EPFO 95 scheme కింద పెన్షన్ అందుకునే ప్రైవేటు ఉద్యోగులు తమకు మినిమం పెన్షన్ పలు రాష్ట్రాల సామాజిక వృద్ధాప్య పెన్షన్ల కన్నా తక్కువగా వస్తుందని వాపోతున్నారు. దాదాపు 30 నుంచి 40 సంవత్సరాల సర్వీసు చేసిన అనంతరం ఇంత తక్కువ పెన్షన్ రావటం వల్ల, వృద్ధాప్యంలో అతి తక్కువ మొత్తంలో పెన్షన్ రావటం వల్ల ఈ ఖర్చులకు ఏమాత్రమూ సరిపోవటం లేదని వారు పేర్కొంటున్నారు. ఇక దీనికి తోడు EPS 95 జేఏసీగా ఏర్పడి కేంద్ర మంత్రులకు సైతం విజ్ఞప్తి చేసింది. అయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ అంశంపైన సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఈ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని, ఉద్యోగ డిమాండ్లను చర్చిస్తామని హామీ ఇచ్చారు. ఇక గడిచిన శతాబ్ద కాలంగా EPS 95 పోరాట సమితి సభ్యులు పెద్ద ఎత్తున తమ నిరసనలను వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే EPS 95 higher pension విషయంలో సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా హయ్యర్ పెన్షన్ జారీ చేస్తూ పెన్షన్ పే ఆర్డర్లను ఉద్యోగులకు అందిస్తున్నారు.